జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అందరూ అక్కడికి చేరుకున్నాక భరతుడు లేచి, అన్నయ్య, ఏ రాజ్యాన్ని మా అమ్మ నాకు ఇవ్వాలనుకుందో ఆ రాజ్యాన్ని నేను నీకు ఇచ్చేస్తున్నాను. గాడిద, గుర్రం నాలుగు కాళ్ల జంతువులు ఒకే అరణ్యంలో ఉంటాయి. అలా ఉన్నంత మాత్రాన గుర్రం నడక గాడిదకి వస్తుందా? మనిద్దరము దశరథ మహారాజు కుమారులమే. కానీ రాజ్య నిర్వహణలో నీకున్న శక్తి నాకు ఎలా వస్తుంది? అందుకని ఈ రాజ్య భారాన్ని నువ్వే స్వీకరించు అని అన్నాడు. అప్పుడు రాముడు, ఒక మహాసముద్రంలో రెండు పుల్లలు కొట్టుకుని వెళ్ళిపోతున్నాయి. అవి కొంతకాలం కలిసి నీళ్లల్లో తేలుతూ వెళతాయి. అవే పుల్లలు ఆ ప్రవాహంలో ఏదో ఒకరోజు విడిపోక తప్పదు. మన జీవితాలు కూడా అంతే. మనం ఎందులో నుంచి ఒకడిగా వచ్చామో మళ్ళీ అందులోకి ఒక్కడిగానే వెళ్ళిపోతాము. తోడుగా వచ్చేవాళ్ళు ఎవరూ ఉండరు. ఇది తెలుసు కాబట్టే దశరథ మహారాజు యజ్ఞయాగాది క్రతువులు చేసి పుణ్యాన్ని మూటకట్టుకుని స్వర్గానికి వెళ్ళిపోయారు. తండ్రిగారు ఒక మాట చెప్పి వెళ్ళిపోయారు. దాని ప్రకారం ఈ రాజ్యాన్ని నువ్వు తీసుకోవాలి అని అన్నాడు.
అప్పుడు భరతుడు, అన్నయ్యా, నేను నా తల్లిని చంపుదామని అనుకున్నాను. అమ్మని చంపితే నువ్వు నాతో మాట్లాడవని నేను చంపలేదు. సభాముఖంగా నాన్నగారిని నేను ఎప్పుడూ నిందించలేదు. మరణకాలం దగ్గర పడిపోతుంటే బుద్ధి విపరీతత్వాన్ని పొందుతుంది. బహుశా దశరథ మహారాజుకి కూడా అలా విపరీత బుద్ధి పుట్టడం వల్ల ఆయన ఒక పొరపాటు పని చేశారు. ఇక్ష్వాకు వంశం యొక్క సాంప్రదాయం ప్రకారం పెద్దవాడు పరిపాలించవలసిన రాజ్యాన్ని ధర్మం తప్పి నాకు ఇచ్చారు. ఒకవేళ తండ్రిగారు ఏదన్నా చెయ్యరాని పని చేస్తే కుమారుడు దాన్ని దిద్దాలి. అందుకని నువ్వు ఆ పొరపాటుని దిద్దాలి. అలాగే క్షత్రియుడికి రాజ్యపాలనం చెయ్యవలసిన ధర్మం ఉంది. కానీ నువ్వు రాజ్యపాలనం మానేసి తాపసి వృత్తిని అవలంబించావు అని అన్నాడు. రామభరతుల మధ్య జరుగుతున్న ఈ ధర్మ సంభాషణని వినడానికి దేవతలు, మహర్షులు మొదలైన వారు వచ్చి నిలబడ్డారు. ఈ మాటలు విన్న రాముడు, దశరథ మహారాజు కైకేయిని వివాహం చేసుకునే ముందు మీ తాతగారైన కైకేయి రాజుకి ఒక మాట ఇచ్చారు. కైకేయి కడుపున ఎవరు పుడతారో వాళ్ళకి రాజ్యం ఇస్తానని నాన్నగారు ప్రమాణం చేశారు. ఈ విషయం వశిష్ఠుడికి సుమంత్రుడికి తెలుసు. ఈ విషయం తెలిసిన కైకేయి రాజు, వశిష్ఠుడు మరియు సుమంత్రుడు ఊరుకున్నారు. అమ్మ రెండు వరాలు అడిగింది. మళ్ళీ ఆ రెండు వరాలకి దశరథ మహారాజుల వారు బద్ధులయ్యారు. అందుకని ఎటు నుంచి చూసినా రాజ్యం నీకే వస్తుంది. తండ్రిగారు చేసిన దానిలో పొరపాటు ఉంటే నేను దిద్దాలి, కానీ అందులో పొరపాటు లేదు. మనం పుట్టకముందే నాన్నగారు రాజ్యాన్ని నీకు ఇచ్చారు కనుక నువ్వు రాజ్యాన్ని తీసుకోవాలి. నువ్వు అయోధ్య పట్టణానికి వెళ్ళిపో. నరులకందరికీ నువ్వు రాజుగా ఉండి శ్వేతఛత్రం కింద కూర్చొని పరిపాలన చెయ్యి. నేను అరణ్యాలకి వెళ్ళి చెట్టు కింద కూర్చొని మృగాలని నేను పరిపాలిస్తాను. అందుకని భరత, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అప్పుడు దశరథ మహారాజు మంత్రి అయిన జాబాలి లేచి, నేను ఇందాకటి నుంచి నీ మాటలు వింటున్నాను రామా. చాలా చిత్రమైన మాటలు మాట్లాడుతున్నావు. నిన్ను కనేటప్పుడు దశరథుడికి తెలుసా నువ్వు ఇలా పుడతావని? దశరథుడు కాముకతతో తన వీర్యాన్ని ఆయన భార్య అయిన కౌసల్య యందు ప్రవేశపెట్టాడు. కౌసల్య కూడా కాముకతతో దశరథ మహారాజు దగ్గర నుంచి వీర్యాన్ని పుచ్చుకుని ఆ శుక్లాన్ని తన శోణితంతో కలిపింది. అప్పుడు ప్రకృతి సిద్ధంగా గర్భం ఏర్పడింది. అందులో నుంచి నువ్వు పుట్టావు. తల్లేంటి తండ్రేంటి? నువ్వు పెంచుకున్నావు ఈ పిచ్చి భక్తి. పుట్టిన ప్రతి ప్రాణి తనంతట తాను వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ అమ్మతనాలు నాన్నతనాలు ఏమీ ఉండవు. చనిపోయిన వాళ్ళని పట్టుకుని ఏడిస్తే వాళ్ళు మాట్లాడతారా? వెళ్ళిపోయిన వాడి మాటకి కూడా గౌరవం ఏమిటి? వాళ్లతో పాటే ఆ మాట కూడా వెళ్ళిపోతుంది. ఇంకా సత్యము ధర్మము అంటావేంటి? అసలు ఇవన్నీ ఎందుకు వచ్చాయో నేను చెప్పనా రామా? ఏదో రకంగా ఇలాంటి పుస్తకాలు రాసేస్తే డబ్బున్న వారి దగ్గర దానాలు ధర్మాలు కొట్టేయచ్చని కొంతమంది ఇలాంటి ధర్మాలని రాశారు. అసలు నిజంగా పితృకార్యాలు తద్దినాలు లేవు, అన్నీ ఒట్టిదే. పక్క ఊర్లో ఉన్నవాడికి ఇక్కడ అన్నం పెడితే వాడి ఆకలి తీరదు, కానీ చనిపోయి ఎక్కడో ఉన్న మీ నాన్నకి ఇక్కడ తద్దినం పెడితే ఆకలి తీరుతుందా? ఎవడు చెప్పాడు ఇవన్నీ? హాయిగా ఉన్నదాన్ని అనుభవించు అని అన్నాడు. ఈ మాటలు విన్న రాముడు ఎరుపెక్కిన కళ్లతో, జాబాలి, నువ్వు చెప్పిందే సత్యమైతే నిజమైతే అసలు జీవకోటికి ప్రవర్తన అనేది ఉండదు. ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు ప్రవర్తించవచ్చు. ఒకడి ప్రవర్తనని బట్టి వాడు ఎటువంటి వాడో నిర్ణయిస్తారు పెద్దలు. ఆ ప్రవర్తన వేదమునకు అనుగుణంగా ఉండాలి. ఆ వేదము అంటూ రాముడు జాబాలిపై ఏ విధంగా మండిపడ్డాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. 100కి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.